అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేష రాశి వారికి మార్చి పంతొమ్మిదవ తేదీన బుధవారం వీరి యొక్క దిన ఫలితాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అయితే వీరికి ఎటువంటి అశుభ శుభ ఫలితాలు రాబోతున్నాయి, అలాగే వీరు ఎటువంటి ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే రేపటి రోజున వీరు ఏం పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకపోతే వీరికి మేలు జరుగుతుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి అంతకన్నా ముందు కొత్తగా ఎవరైనా మేషరాశి వారు కనుక మన ఛానల్ను చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, మరికొంతమందికి వీడియోను షేర్ చేయండి. ఇక మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిను కాంటాక్ట్ అవ్వండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఎటువంటి సమస్య ఉన్నా కానీ, అంటే ప్రేమ సమస్య, వివాహ సమస్య, ఇలా ఏ సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. గురువుగారి phone number double nine five nine five six five eight one five. ఇప్పుడు మేషరాశి వారి యొక్క ఫలితాల గురించి తెలుసుకుందాం. మేషరాశి వారు ఈ మార్చి పంతొమ్మిదో తేదీన బుధవారం నాడు వీరికి చాలా కాలంగా ఉన్నటువంటి అనారోగ్యం నుండి కాస్త విముక్తి పొందేటటువంటి ఛాన్సెస్ రేపటి రోజున వీరికి కనిపిస్తున్నాయి. అలాగే ఇతరులకు వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరూ ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు తప్పకుండా ధనాన్ని అప్పుగా ఇవ్వబోతున్నారు. మీ ప్రవర్తనలో సరళతను కలిగి ఉండి మీ కుటుంబ సభ్యులతో చక్కని ఆనందమయ సమయాన్ని కూడా రేపటి రోజున మీరు గడపబోతున్నారు. అలాగే మీకు ప్రియమైన వారితో చాలా చక్కగా అంటే కూర్చొని అంటే లంచ్ చేయటం కానీ, లేదంటే మీకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను వండుకొని చక్కగా తింటారు. అలాగే మీకు ఎన్నెన్నో సాధించేటటువంటి అంటే నైపుణ్యత, శక్తి సామర్థ్యాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎదురొచ్చినటువంటి రేపటి రోజున ఎటువంటి అవకాశాన్నైనా, అంటే ఉద్యోగానికి సంబంధించిందైనా కావచ్చు, లేదంటే వ్యాపారానికి సంబంధించింది కావచ్చు, ఇలా దేనికైనా కానీ మీకు ఏదైనా ఒక అవకాశం వచ్చింది అంటే తప్పకుండా ఆ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. అలాగే ఈ రోజున మీ కుటుంబ సభ్యులతో కూర్చొని మీరు జీవితంలో ముఖ్యమైనటువంటి విషయాల గురించి కొంత చర్చించబోతున్నారు. ఆ మాటలు కుటుంబంలో ఉన్నటువంటి కొంతమందిని ఇబ్బంది పెట్టేలా ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకొని కుటుంబంలో ఉన్నటువంటి అంటే బంధాలను అంటే మీరు బంధాలకు కాస్త గౌరవం ఇచ్చి, అలాగే బంధం దూరం చేసుకోకుండా జాగ్రత్తగా వారిని ఇబ్బంది పెట్టకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా కానీ ఒక మాట మాట్లాడటం మంచిది. అలాగే మీరు ఎటువంటి పరిష్కారాలను కూడా రేపటి రోజున పొందలేరండి. అంటే ఏదైనా ఒక సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని రేపటి రోజున ఇబ్బందిగా ఉన్నా కానీ రేపటి రోజు కొంచెం అయితే మీకు పరిష్కారం అయితే లభించదని చెప్పుకోవాలి. అలాగే మీకు ఎవరైనా కానీ అంటే ఇంకా మ్యారేజ్ కాలేదని చెప్పి కొంతమంది మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని హేళన చేయడం, మిమ్మల్ని కావాలని పలకరిస్తూ ఉండడం, తదేకంగా మిమ్మల్ని పని కట్టుకొని మరి ఏదో ఒక విధంగా ఎగతాళి చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఏదన్నా అంటే ఒక మాట అన్నా కూడా మీరు రిసీవ్ చేసుకోకండి. ఎవరికి ఎప్పుడు ఏ సమయంలో ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. కాబట్టి మీకు అంతా మంచిగా జరుగుతుంది, బాధపడిన అవసరం లేదు. ఇక అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఏం పనులు చేయకూడదు అంటే అంటే అనవసరంగా ఎవరికి కూడా ధనాన్ని అయితే వృధాగా ఖర్చు పెట్టకండి. అంటే సహాయం చేయాలని చెప్పి మీ మనసు కనిపించినా కానీ కొంచెం జాగ్రత్త పడండి ధనం విషయంలో. ఎందుకంటే ఈ రోజు ఉన్నట్లుగా రేపు ఉండదు కాబట్టి మనకు ధనం అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఈ రోజుల్లో. కాబట్టి ధనం లేకపోవడం ఈ రోజుల్లో అస్సలు మనం అంటే మన చుట్టాలు కానీ ఇంట్లో వాళ్ళు కూడా మనకు వాల్యూ ఇవ్వరు. కాబట్టి మీకున్నటువంటి అంటే ఉన్న సమస్యలు చాలా అనుకోకుండా ఇంకాస్త లేనిపోని సమస్యలను కొని తెచ్చుకోకండి. చక్కగా ఈ విషయంలో అయితే మీరు రేపటి రోజున తప్పకుండా జాగ్రత్తలు పాటించాలి. అలాగే రేపటి రోజున కొంతమంది గురించి అద్భుతమైనటువంటి వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి. ఇంకా వాటిని తెలుసుకోవడం వల్ల మీరు చాలా ఆశ్చర్యానికి కూడా లోనవడం జరుగుతుందండి. ఇంకా అలాగే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ యొక్క మేషరాశి వారి యొక్క ఫలితాలు రేపటి రోజున మిశ్రమంగా ఉన్నాయి. ఎటువంటి ఇబ్బందులు కూడా ఎక్కడా కనిపించడం లేదు. అలాగే మీరు కుటుంబంతో హాయిగా ఆనందంగా గడుపుతారండి. అలాగే రేపటి రోజున మీకు అంటే అంటే మీకు పూజించవలసినటువంటి దైవం మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోవచ్చు. లేదంటే బుధవారం నాడు చక్కగా గణేష్ వినాయకుడిని కూడా చక్కగా మీరైతే పూజించుకోవచ్చు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీకే అంటే మీ మనసుకు నచ్చిన విధంగా మీరైతే ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క దిన ఫలితాలు రేపటి రోజున మీకు అనుకూలంగానే ఉంటాయి, ఉండబోతున్నాయనే చెప్పుకోవాలండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే అన్ని విధాలుగా కూడా రేపటి రోజున సానుకూలంగా అనుకూలంగా మీకు ఉండబోతుంది. ఇంకా తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి యొక్క ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. రేపటి రోజున మరలా మరొక చక్కని వీడియోతో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.